shoaptv ప్రేక్షకులకి నమస్కారం. విజయదశమి అంటే ఏంటి, ఎలా ఏర్పడింది, ఆ రోజు మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, ఏవి ఎలా చేస్తే చక్కగా రాణింపుకి వస్తాయి, పండగ పరమార్థం ఏమిటి అనే విషయాన్ని గురించి మీకు నేను తెలియజేస్తాను. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షం నుంచి navaratrulu ప్రారంభం అవుతున్నాయి. అసలు ఆశ్వీజ మాస ప్రారంభం నుంచి కూడా శరదృతువు మనకి ప్రారంభం అవుతుంది. శ్రావణము, భాద్రపదము రెండు నెలలు కూడా పూర్తిగా వర్షాకాలం, వర్ష ఋతువు. అక్కడి నుంచి శరదృతువు వస్తుంది. ప్రాచీన కాలంలో ఏంటంటే అంతా ధర్మం చక్కగా ఉండేది కనుక, ప్రకృతికి హాని కలిగించే పనులు ఏమీ జరగలేదు కనుక ప్రకృతి ఒక క్రమబద్ధంగా నడుస్తూ వచ్చింది. అందుకని ఖచ్చితంగా మనకి శ్రావణము, భాద్రపదము అంటే వర్షాలు ముమ్మరంగా ఆ సీజన్లోనే కురిసేవి. ఆశ్వీజం రాగానే వర్షాలు తగ్గుముఖం పట్టేసేవి న్యాయంగా. అయితే కొంచెం ఋతువుల్లో ప్రకృతిలో మార్పుల వలన ముందు వెనుకలుగా అవి కనిపిస్తూ ఉంటాయి. శరదృతువులో నదులన్నీ స్వచ్ఛంగా ఉంటాయి, బురద అట్టడుక్కి వెళ్ళిపోతుంది, నిర్మలంగా ఉంటుంది. ఆకాశం అంతా మబ్బులు లేకుండా నిర్మలంగా ఉంటుంది, నీలం రంగులో కనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్నవి తెల్లటి మేఘాలు తునకల్లాంటివి అలా అలా తేలి ఆడిపోతూ ఉంటాయి. ప్రకృతి అంతా కూడా సమశీతోష్ణంగా చక్కగా ఉంటుంది. సరోవరాల్లో పద్మాలు బాగా వికసించడం, రాత్రి కలువలు వికసించడం ఒక ఆనందదాయకంగా చలి కాక వేడి కాక ఉండేటువంటి పరిస్థితి. అయితే మన పురాణాలు ఏమని చెప్తున్నాయంటే ఈ రెండింటిని శరద్ గ్రీష్మ నామాను భయంకరో ప్రాణినామని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఈ రెండు ఋతువులు కూడా ప్రాణులకి హాని కలిగించేవి అని చెప్తున్నారు దేవి భాగవతం మొదలైన గ్రంథం. అంటే ఏంటంటే ఆరోగ్యంలో ప్రజలందరికీ తేడాలు వచ్చేటువంటి ఇది. ఇప్పటిదాకా వర్షాలు పడి ఉంటాం, ఆ తర్వాత ఒక్కసారిగా ఎండ వస్తూ ఉంటాం. ఈ సంధికాలంలో ఏంటంటే రకరకాలైనటువంటి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. కనుక మీరు ఒక పద్ధతిగా పరిమితమైన ఆహారంతో పథ్యమైన ఆహారం తీసుకుంటూ కొన్ని నియమాలు పాటిస్తూ చక్కగా ఉండండి అని చెప్పి మనకి చెబుతున్నాయి. శరద్ గ్రీష్మ శరద్ వసంతనామాను దుర్గమో ప్రాణినామిహ తయో నిత్యం విశేషేణ కర్తవ్యం విధిపూర్వకం అని చెప్పి ఈ శరత్కాలం ఒకటి వసంతకాలం ఒకటి కూడా సంధి సమయాలు. అందుకని ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. జలుబులు దగ్గులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయని చెప్పి చెప్పారనమాట. అయితే పాడ్యమి నుంచి ప్రారంభమైంది navaratrulu, తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. పదవ రోజు విజయదశమి. ఈ పదవ రోజు విజయదశమి అయిందనమాట. అంటే మహిషాసురుణ్ణి సంహరించి అమ్మవారు విజయాన్ని సాధించింది కనుక విజయదశమి అన్నాం. దశమి అంటే పదవ తిథి అని అర్థం. విజయ, విజయాన్ని పొందింది, చెడు మీద మంచి విజయాన్ని సాధించింది. మహిషాసురుణ్ణి ఎందుకు సంహరించింది అంటే ఊరికినే ఆయన మాయన ఆయన ఉంటూ ఉంటే అమ్మవారు వెళ్ళి సంహరించి విజయోత్సాహం చేసుకుంటూ రావటం కాదండి మన సంప్రదాయంలో. అధర్మం ఉంటే దాన్ని అటాక్ చేయమని చెప్పింది శాస్త్రాలన్నీ కూడా. ఊరికినే తిని కూర్చుని యుద్ధాలు చేయండి అని చెప్పి ఎప్పుడూ చెప్పాల. మహిషాసురుడు ప్రజలందరినీ బాధిస్తున్నాడు అన్నమాట నిష్కారణంగా తన యొక్క దుర్మార్గపు ప్రవృత్తి చేత. అప్పుడు వాడిని నియమించింది, నిగ్రహించింది, ఆ విజయాన్ని సాధించింది, సాధించి వచ్చింది అమ్మవారు. అందుకని విజయదశమి అయింది. మంచి మీద చెడు పోరాటం చేయకుండా కుదరదు సృష్టిలో. ఎందుకంటే మనం ఓర్పుగా ఉంటున్నప్పటికీ శత్రువు మీద పడితే ఏం చేస్తాం, మనం ఎదిరించాల్సింది. అలా వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం, నిగ్రహించడం కోసం మాత్రమే అమ్మవారు అవతారాలు ఎత్తింది. అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఖాళీగా కూర్చుని ఎవరిని ఎవరిని హింసించలేదు. ధర్మం నాలుగు పాదాలు నడుస్తూ చక్కగా సాగిపోతూ ఉంటే ఇంకోటి కలగ చేసుకోవాల్సిన అవసరమే లేదు. లోకంలో అయితే అధికారులు, ప్రభువులు, రాజులు వీళ్ళందరూ కూడా కలగ చేసుకుని అధర్మాన్ని తగ్గించి ధర్మాన్ని స్థాపిస్తారు. పురాణ కాలంలో అంటే అమ్మవారు అవతరించింది అనమాట. కనుక విజయాన్ని ఆ రోజు దశమి అంటే పదవ తిథి, పదవ నాడు విజయాన్ని అమ్మవారు సాధించింది కనుక ఆనాడు విజయదశమి అని చెప్పాం. ఇది పురాణ గాథ. తరువాత ఆ రోజు విజయ అనేటువంటి ముహూర్తం వస్తుంది. విజయ అనే పదానికి అనేకమైన అర్థములు ఉన్నాయి. ఏమి అర్థములు ఉన్నాయంటే ఒక ముహూర్తం అన్నమాట. అంటే ఒక సమయం సుమారుగా నలభై ఎనిమిది నిమిషాలు. అంటే మన వాళ్ళ లెక్క ప్రకారం రోజుకి ముప్పై గడియలు, పగలు ముప్పై, రాత్రి ముప్పై గడియలు ఉంటాయి. ఒక ఘడియ రెండున్నర ఘడియలు ఒక గంట. అంటే ఒక ఘడియ is equal to ఇరవై నాలుగు నిమిషాలు. రెండు ఘడియలు ఒక ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషములు, ముప్పావు గంట అన్నమాట. నలభై ఎనిమిది నిమిషాలు ఒక ముహూర్తం కింద మన వాళ్ళు నిర్ణయించారు. ఇట్లా తిరుగుతూ ఉంటాయి పగలు రాత్రి కూడాను. వాటిల్లో విజయ అనేటువంటి ముహూర్తం వస్తుంది కనుక ఈనాడు ఏ దశమి రోజు అయితే విజయ అనే ముహూర్తం వస్తుందో ఆనాటికి విజయదశమి అని పేరు. విజయతో కూడిన దశమి. విజయ అంటే విజయాన్ని పొందిన అని అనుకున్న అమ్మవారి యొక్క పేరు కూడా విజయ అని ఉంది. ఆవిడ శత్రు సంహారం చేసింది కనుక దశమి. ఇంకొక అర్థం ఏంటంటే విజయ అనే పేరు కలిగిన ఒక శుభకాలం, ఒక ముహూర్తం వస్తుంది కనుక అది దశమి నాడు వస్తుంది కనుక విజయతో కూడిన దశమి, ఆ ముహూర్తంతో కూడిన దశమి విజయదశమి.
ఇవి రెండు రకాలుగా ఉంటుంది. ఈషత్ సంధ్యామతిక్రాంత కించిదుద్భిన్నతారక సకాలో విజయో నామ సర్వకర్మ కర్మసు సాధనం అని చెప్పారు. సర్వకర్మార్థ సాధక అని కూడా ఉన్నాయి పాఠాంతరాలు. అంటే సంధ్యాకాలము దాటిన తరువాత కొద్దిగా నక్షత్రములు ఆకాశములో వస్తూ ఉండగా, వికసిస్తూ ఉండగా ఆ సమయానికి విజయ అని ఒక పేరు. సంధ్యాకాలంలో సాయంత్రం పూట సూర్యుడు అస్తమించాక చంద్రుడు ఉదయించడానికి ముందు నక్షత్రాలు తళుక్కు తళుక్కుమని ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండగా ఆ సమయాన్ని విజయ అని మనం పిలుస్తూ ఉంటాం. అది ఈనాడు వస్తుంది కనుక విజయదశమి. ఇదే ముహూర్తాన్ని ఇంకొక రకంగా కూడా నిర్వచనం చేస్తూ ఉంటారు. ఏకాదశ ముహూర్తోపి విజయ పరికీర్తిత. మనం చెప్పుకున్నాం ఇప్పుడే, పగలు పదిహేను ముహూర్తములు, రాత్రి పదిహేను ముహూర్తములు ఉంటాయి. ముహూర్తము అంటే నలభై ఎనిమిది నిమిషములు, రెండు గడియలు. గడియ అంటే ఇరవై నాలుగు నిమిషములు, అది లెక్క అనమాట. కనుక ఇప్పుడు ఏం చెబుతున్నాయంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా పదిహేను ముహూర్తాలు ఉంటాయి. దాంట్లో పది ముహూర్తాలు అయిపోయిన తర్వాత పదకొండవ ముహూర్తం ఏదైతే ఉంటుందో దాన్ని విజయ అనే పేరుతోటి పిలుస్తూ ఉంటాం అన్నమాట. అంటే సుమారుగా మనకి లెక్క వేసుకుంటే మధ్యాహ్నం రెండు గంటల నుంచి రెండు ముప్పావు దాకా ఉంటుందన్నమాట. పది ముహూర్తాలు, ముహూర్తం నలభై ఎనిమిది నిమిషాలు, పది ముహూర్తాలకి పది నలభై ఎనిమిదిలు, నాలుగు వందల ఎనభై నిమిషములు. గంటల్లోకి మార్చుకుంటే ఎంత, ఎనిమిది గంటలు అవుతుంది. సూర్యోదయం ఆరు గంటలకి అనుకుంటే సుమారుగా అనుకుంటాం, అనుకుంటే ఆరుకి ఎనిమిది గంటలు కూడితే పద్నాలుగు గంటలు, అంటే రెండు గంటలకి ప్రారంభం అన్నమాట. సూర్యోదయం ఆరింటికి కావచ్చు, ఐదు యాభై ఐదుకి కావచ్చు, ఐదు యాభై ఏడుకి కావచ్చు, ఆరు రెండుకి కావచ్చు, అలా మారుతూ ఉంటుంది కాలం అనేది. సరే, అది అలా ఉంచుదో. కనుక ఈసారి విజయదశమి మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఏడు నిమిషముల నుంచి అక్కడి నుంచి రెండు నలభై ఐదు దాకా సుమారు చెప్పుకుంటాం అనమాట. నిమిషాలు ముందు వెనకలుగా ఉంటుందన్నమాట. అది విజయ అనే ముహూర్తం. ఆ ముహూర్తంలో చేసిన పనులు దిగ్విజయంగా నెరవేరుతాయి, శుభాలిస్తాయి అని ఒక సంప్రదాయం మనకి ఉన్నది. అందుకని విజయ ముహూర్తంతో కూడింది కనుక విజయదశమి అని పిలుస్తున్నాము. పాండవులు అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత తమ ఆయుధాలన్నీ కూడా జమ్మి చెట్టు పైన దాచుకున్నారు. వాటిని ఈరోజే తీశారు కిందికి. ఉత్తర గోగ్రహణ సమయంలో వాళ్ళు అనుకున్న సంవత్సరం గడువు పూర్తి అయిపోయింది కనుక వాళ్ళు నిజరూపాలు ధరించారు. ఆ సమయంలో అర్జునుడు వెళ్ళి ఉత్తర కుమారుని వెంట పెట్టుకుని దూరంగా ఉండే అడవిలోకి వెళ్ళి అక్కడ జమ్మి చెట్టు పైన ఉండే ఆ ఆయుధాలన్నీ తీయించాడు.
ఆ ఆయుధాలు పట్టుకోగానే వీళ్ళ నిజ రూపాలు వీళ్ళకి వచ్చేసాయి అనమాట. అందుకని విజయుడు అంటే అర్జునుడు అనే అర్థం ఉంది. అర్జునుడు ఈనాడు నిజరూపాన్ని పొంది శత్రువుల్ని జయించాడు కనుక దాంతో కూడిన దశమి తిథి
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
అయింది కనుక, ఉత్తర గోగ్రహణాన్ని చేశాడు కనుక దీనికి విజయదశమి అని కూడా చెబుతూ ఉంటారన్నమాట. మహాభారతం జరిగింది అంటానికి ప్రమాణాలు చెప్తున్నారు. రామాయణం కూడా జరిగింది, అది దాని విషయం తర్వాత మాట్లాడదాం చారిత్రక దృష్టితోటి. ఇప్పుడు మహాభారతం అనేది కృష్ణుడి ద్వారకని పరిపాలించింది నిజము అని అంతరిక్ష పరిశోధన శాఖ వాళ్ళు అందరూ తేల్చారనమాట. సముద్ర గర్భంలో ఆనాడు కలిసిపోయింది. అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం సముద్రం పొంగింది, అప్పుడు ఉప్పెన వచ్చింది అని చారిత్రకంగా ఆధారాలు పరిశోధన చేసి చెప్తున్నారు. అంతరిక్షాన్ని పరిశోధన చేస్తారు, సముద్రాన్ని పరిశోధన చేస్తారు, భూమండలాన్ని పరిశోధన చేస్తున్నారు. చేసి వాళ్ళు చెప్పారు ఐదు వేల సంవత్సరాల క్రితం పెద్ద ఉప్పెన వచ్చిన మాట వాస్తవం, అప్పుడు ద్వారక మునిగిపోయిన మాట వాస్తవం అని చెప్పారు. దాని శిథిలాలన్నీ కూడా సముద్ర గర్భంలో మనకి ఫోటోల ద్వారా చూస్తూ కనిపిస్తున్నాయి. కనుక శ్రీకృష్ణ పరమాత్మ ఐదు వేల సంవత్సరాల క్రితం సుమారుగా అనమాట కొన్ని చెప్తున్నాం, ఆయన ద్వారకని పరిపాలించాడు. ద్వారకని కృష్ణుడు పరిపాలించినప్పుడు కౌరవ పాండవులు అప్పుడే ఉన్నారు. భారత యుద్ధం కూడా అప్పుడే జరిగింది. ఆ యుద్ధం జరిగాకే భారత యుద్ధం జరిగింది అంటేనే ప్రమాణంలోనే జరిగిన తర్వాతనే ఈయన కృష్ణ పరమాత్మ నిర్యాణం చెందాడు. అందుకని అప్పుడు అర్జునుడు ఉన్నాడు ఉన్నాడు కనుక ఆయన ఆ కథ ప్రకారం మహాభారతం జరిగింది కానీ కథ ప్రకారం ఆయుధాలు దాచుకున్నారు. ఎందుకు అంటే ఒక మాట ఇచ్చాం మనం, సంవత్సరం పాటు ఎవరికీ కనపడకుండా ఉంటాము అని ఒప్పందం కుదుర్చుకుని ఇచ్చిన మాట కోసం వాళ్ళు అనేక కష్టాలు పడి దాక్కున్నారు. లోపలికి వెళ్ళిపోయి మహావీరులు అయి ఉండి కూడా ఇప్పుడు మేము యుద్ధానికి చేస్తాం, బయటపడుతున్నాం, ఏం చేస్తారు అని మధ్యలో వచ్చేయచ్చు. కౌరవ పాండవ సంగ్రామం అప్పుడే జరుగుతుంది, అప్పుడే తేల్చుకుంటాం, బలాబలాలు అనొచ్చు. అయినప్పటికీ ఒక మాట కట్టుబడదామని చెప్పి ఆయన కట్టుబడి గడిపారు. అందుకని విజయదశ అయింది. ఆ రోజు సాయంత్రం అపరాహ్న సమయంలో వెళ్ళాలి.
ప్రాహ్ణాపరాహ్ణ మధ్యాహ్న త్రిసంధ్యమధశర్వరి అని చెప్పారు. పగటి పూటని ఐదు రకాలుగా విభాగం చేసుకున్నారు. ప్రాతకాలము, సంగవము, మధ్యాహ్నము, అపరాహ్నము, సాయంకాలము అనే పేర్లతో ఐదు. అంటే సుమారు పన్నెండు గంటలు ఉంటుంది పగలు అని మనం అనుకుంటే సుమారుగా రెండున్నర గంటలుగా అటు ఇటుగా ఒక్కొక్క జాము వస్తూ ఉంటుంది, ఐదు రకాలు వస్తూ ఉంటాయి అన్నమాట. కనుక ఆరు నుంచి తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర నుంచి పన్నెండు, పన్నెండు నుంచి మళ్ళీ రెండున్నర, అక్కడి నుంచి నాలుగున్నర, అక్కడి నుంచి ఆరు దాకా ఇలా సుమారుగా సమయాల్లో వస్తాయి. అంటే పగటి సమయం తీసుకుని ఐదు భాగాలు చేసుకోవాలి. అది నిమిషాలతో సహా చేసుకుంటే మీకు వస్తుంది గణితం ద్వారా అనమాట. కనుక అపరాహ్న సమయంలో చెయ్యాలి శమీ పూజ అని శాస్త్రంలో చెప్పారు. సౌకర్యం కోసం సాయంత్రం కూడా చేసుకుంటున్నారు, ఆరు గంటలకి, ఏడు గంటలకి, ఎనిమిది గంటలకి. కానీ శాస్త్రంలో ఏముందంటే అపరాహ్న సమయం అంటే ప్రాహ్ణాపరాహ్నములు ప్రాతకాలము, సంగవకాలము, మధ్యాహ్నము అయిపోవాలండి. పన్నెండు చెప్ప సుమారు పన్నెండు పన్నెండు అయిపోతుంది. అక్కడి నుంచి అపరాహ్నకాలం వస్తుంది. అపరాహ్నకాలం రెండున్నర మూడు దాకా ఉంటుంది అనమాట. ఆ సమయంలోనే విజయ ముహూర్తం వస్తూ ఉంటుంది. కనుక అపరాహ్న సమయంలో అంటే సుమారు నాలుగు లోపు లేదా మూడున్నర లోపు వేసుకుని రెండున్నర గంటలు అనుకుంటే ఆరింటికి అస్తమయం సుమారుగా అనుకుంటే మూడున్నర దగ్గర నుంచి దానికి ముందు అక్కడి నుంచి సాయంకాలం కింద ప్రారంభం కనుక ఆ లోపుగా అపరాహ్న కాలంలో గ్రామానికి లేక నగరానికి ఈశాన్య దిక్కుగా వెళ్ళి అక్కడ ఒక శమీ వృక్షాన్ని పూజించాలి. ముందే మనం శమీ వృక్షాన్ని అక్కడ నాటుకుని ఉంచుకోవాలి. ఉంచుకుని దాని దగ్గరికి వెళ్ళి చుట్టూ నీళ్లు చల్లి, కలాపి చల్లి, అష్టదళ పద్మం ముగ్గు వేసి అక్కడ ముగ్గులో కుడిపక్క క్రియాశక్తిని, ఎడమ పక్క మాయాదేవిని, మధ్యలో విజయాదేవిని ఆవాహనం చేయాలి. అంటే ధ్యానం చేయాలి. చేసి ఆ దేవతలకి మనం పూజ చేయాలి. చేసి అక్కడ ఉన్నటువంటి తడిసిన నేలలో ఉండే అక్షతలు తీసుకుని మనం శిరస్సును ధరించాలి. శమీ మూలగతామృతం అని చెప్తున్నాడు కనుక ఆ జమ్మి చెట్టు యొక్క క్రింద ఉన్నటువంటి తడిసిన మట్టితో కూడిన అక్షతలు తీసుకుని దాన్ని కళ్ళగద్దుకుని శిరస్సును ధరించడం అనేది ఆచారంగా మనకి వస్తుంది. ఈ సమయంలో ఏంటంటే శమీ వృక్షాన్ని కూడా పూజిస్తాం. పూజించి శమీ శమయతే పాపం శమీ శత్రువినాశిని ధరిత్రి అర్జున బాణానాం రామస్య ప్రియదర్శిని అమంగళానాం శమనీం శమనీం దుష్కృతస్య చ. కనుక మమ నిర్విఘ్న మమ నిర్విఘ్న సిద్ధ్యర్థం యాత్రాకాలే విశేషత అని చెప్పుకుంటున్నాం. భవ శ్రీరామ పూజిత అని చెప్పు. అక్కడ కొన్ని చాలా శ్లోకాలు ఉన్నాయి పాఠాంతరాలతో. అంటే ఏంటి, శమీ వృక్షాన్ని పూజిస్తాం, పూజించి మనం వెళ్తాం అనమాట. కనుక శ్రీరాముడు కూడా ఆ దశమి రోజు శమీ వృక్షాన్ని పూజించాడు అని చెబుతూ ఉంటాం. అందుకని విజయం లభించింది అని. కనుక ఆ రకంగా శమీ వృక్షాన్ని పూజించి ఆ మట్టిని అక్షతల్ని శిరస్సును ధరించి శమీ వృక్షానికి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసి ఇంటికి వచ్చి బంధుమిత్రులతోటి నూతన వస్త్రాలు ధరించి చక్కగా ఆనందంగా పండుగని గడుపుకుంటాం అన్నమాట. కొంతమంది ఆ జమ్మి చెట్టు యొక్క కొమ్మలు తుంచుతూ ఉంటారు. అది లోకంలో వచ్చిందే తప్ప శాస్త్రంలో లేదు. జమ్మి చెట్టు యొక్క కొమ్మలు తుంచండి అనేటువంటిది లేదనమాట. ఈ రకంగా మనకి విజయదశమి అనేక శుభాల్ని కలిగిస్తుందన్నమాట. అంటే ఆవిడ మహిషాసురుడి యొక్క శిరస్సు మీద పాదాన్ని పెట్టినప్పుడు వర్ణించారు చక్కని శ్లోకం. దాన్ని మీరు ఒకసారి మననం చేసుకుంటూ నమస్కారం చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకున్నా బాగుంటుందన్నమాట. అందుకని పాదాంబుజం భవతు మే విజయాయ మంజు మంజీర సింజిత మనోహరం అంబికాయా అని చెప్తున్నాం అన్నమాట. అందుకని ఆ పాదాన్ని పెట్టామన్నమాట. కంకణముతో కూడినటువంటిది, గల్లుగల్లున మ్రోగేటువంటిది, అటువంటి పాదాన్ని అమ్మవారు తన శిరస్సు మీద, ఆ మహిషాసురుడి యొక్క శిరస్సు మీద పెట్టింది అనమాట. పెట్టి వాడిని ఇంచిందనమాట. అందుకని అటువంటి పాదాంబుజాన్ని, పద్మము వలె ఎర్రగా ఉన్నటువంటి అమ్మవారి యొక్క పాదాలని మనం నమస్కారం చేసుకుంటే మనకి సకల శుభాలు వస్తాయి. ఆవిడకి దుర్గా అని పేరు. మన కష్టాల నుంచే రక్షిస్తుంది. దుస్తరాత్ మార్గాత్ గమయతి ఇది దుర్గా అని కూడా వ్యుత్పత్తి చెబుతున్నారు. దుర్గమాసురుని సంహరించింది కనుక అని కూడా చెప్తున్నారు. కనుక ఆవిడ ఏం చేస్తుందంటే కష్టాల నుంచి బయటపడేస్తుంది. మనకి ధైర్యము ఉత్సాహము వస్తుంది అనమాట. మనం ఎవరో ఒకరిని నమ్ముకుంటే మన ఉత్సాహం విశ్వాసం పెరుగుతాయి. అమ్మవారిని నమ్ముకుంటాం. ప్రపంచంలో ఉండేవాటికి కష్టాలకి నమ్ముకోదగిన వాడు, ఆర్చేవాడు, తీర్చేవాడు ఏమంటే దేవుడే అనమాట. కనుక ఆ రకంగా చెప్పాలన్నమాట. అటువంటి అమ్మవారిని మనం తలుచుకుంటాం అనమాట. దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృత మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త అని అమ్మవారిని మనం ప్రార్థించుకుంటూ ఉంటాం. ఆ రోజు సీమోల్లంఘనము అని ఉంటుంది. అంటే గ్రామం యొక్క పొలిమేర ఒక్కసారి దాటాలి ఆ రోజున. అలాగే పారువేట అని చెప్పి కూడా చేస్తూ ఉంటారు ఉత్సవాలు. తిరుపతిలో పెద్ద క్షేత్రాల్లో కూడా చేస్తూ ఉంటారు, బాణాన్ని ప్రయోగిస్తూ ఉంటారు. ఇది ఏంటంటే అధర్మం మీద మనం ఎప్పుడూ పోరాటం చేయాలి అనే సంకేతాన్ని ఇస్తుంది. మనం ప్రశాంతంగా ఉండి యుద్ధాలకు వెళ్ళటం అనేది కాదండి అక్కడ చెప్పింది. ఎందుకు చెప్పారు ఈ వ్యవస్థలో అంటే మనం అధర్మం మీద పోరాటం చేయాలి. అందరూ చెప్పేది అది. పెద్ద పెద్ద ఉద్యమకారులు కూడా చెప్పేది అంటే అధర్మం వస్తున్నప్పుడు మనందరినీ మనం కాపాడుకోవడం కోసం మనం న్యాయంగా ధర్మబద్ధంగా మనం పోరాటాన్ని సాగించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని శాస్త్రాలు కూడా తెలియజేస్తున్నాయని చెప్తూ మీకు సమస్త సుమంగ సుమంగళాలు కలగాలని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.